Telangana recognised schools management association ట్రస్మా రాష్ట్ర కన్వీనర్గా సౌగాని కొమరయ్య యాదవ్ ఎన్నికయ్యారు. కరీంనగర్ జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో గజమాలతో కొమరయ్యను ఘనంగా సన్మానించారు. ఈరోజు వివేకానంద విద్యానికేతన్ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సన్మాన సభలో అఖిల భారత యాదవ మహాసభ సీనియర్ నాయకులు పాల్గొని మాట్లాడుతూ 40 సంవత్సరాల క్రితం ప్రైవేట్ విద్యా సంస్థలను ఏర్పాటు చేసి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి పిల్లలను ఉన్నత స్థాయికి చేర్చిన ఘనత కొమరయ్యకు దక్కుతుందని అన్నారు.
అందరూ సభ్యతగా ఉండండి దయచేసి. అందరూ ఒక్కొక్కరు వచ్చి దిగొచ్చు.
రెండవ స్థానంలో ఉండడం నిజంగా మనం ఎంత గొప్ప జాతో మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా నా పరంగా వస్తే మీకు అందరికీ తెలుసు, నాకు ఇక్కడ తెలియని వాళ్ళు ఎవరు లేరు, కొత్త కొత్త వాళ్ళు ఉన్నారు, న్యూ జనరేషన్కు నేను తెలియకపోవచ్చు. కానీ గత 40 సంవత్సరాలుగా ఈ పాఠశాలే పరమావధిగా, ఈ పాఠశాలే దేవుడిగా, ఇది లేనిది నేను బ్రతకలేను. ఇన్ని రోజులకు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 11,500 స్కూళ్ళు ఉంటాయి. ఇక్కడ దాదాపుగా ఒక్కొక్క స్కూల్లో 50 మంది పనిచేస్తూ ఉంటారు. 4 నుండి 5 లక్షల మంది ఎంప్లాయీసే ఉంటారు. కొన్ని లక్షల మంది పిల్లలు ఈ ప్రైవేట్ వ్యవస్థలో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. మరి ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ప్రభుత్వ పరంగా ఇప్పుడు పెరిగినటువంటి శాతం చూసినట్టే ప్రైవేట్లో 62% ప్రైవేట్లో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. కేవలం 38% మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. అంటే ప్రైవేట్ విద్యా విధానము ఎంత ప్రాధాన్యత సంతరించుకుందో మనందరికి తెలుసు. ఏమైనప్పటికీ ఈ ప్రైవేట్ సెక్టర్లో రికగ్నైజ్డ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ అంటే ట్రస్మా, దానికి ఒక కన్వీనర్గా ఎన్నిక కావడం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే.